నటి హిమజ పరిచయం అవసరం లేని పేరని చెప్పొచ్చు. స్వయంవరం సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి జీ తెలుగులో ప్రసారమైన కొంచెం ఇష్టం కొంచెం కష్టం సీరియల్తో నటిగా మంచి గుర్తింపుని సంపాదించుకుంది. కేవలం సీరియల్స్లోనే కాకుండా ఎన్నో సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసిన హిమజ బిగ్ బాస్ సీజన్ త్రీలో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా కూడా అలరించింది. బిగ్ బాస్ తర్వాత కూడా పలు సినిమాల్లో నటిస్తున్న ఆమె సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ తన ప్రాజెక్ట్ అప్డేట్స్, ఫ్యామిలీ బ్యూటిఫుల్ మూమెంట్స్తో పాటుగా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. అయితే ఈరోజు హిమజ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈ విషయాన్ని స్వయంగా హిమజ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. హిమజ తండ్రి కన్నుమూశారట. ఆ స్వర్గం ఒక లవింగ్ సోల్ని తీసుకుని వెళ్ళింది. మాటల్లో చెప్పలేనంతగా నిన్ను మిస్ అవుతున్నాను డాడీ అంటూ తన తండ్రితో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ ఈ సాడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు హిమజ. హిమజ షేర్ చేసిన పోస్ట్ చూసిన వారంతా కూడా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలంటూ బీ స్ట్రాంగ్ హిమజ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం హిమజ షేర్ చేసిన ఆ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.